గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం. గురువు అంటే అజ్ఞానాన్ని తొలగించేవాడు, జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. అజ్ఞానం అంటే ఏంటి? ఇప్పుడు ఇది కలియుగం. ఈ కలియుగం అంతా కూడా ఎలా ఉంది? అసూయ ద్వేషాలతోని చంపుకోవడాలు, నరుక్కోవడాలు ఇలా ఉన్నాయి. ఎక్కడ చూసినా ఒకళ్ళు చూసి ఒకళ్ళు ఓర్వలేనితనాలు, ఇవన్నీ కూడా అజ్ఞానం కింద వస్తాయి. అటువంటి అజ్ఞానాన్ని తొలగించేవాడు గురువు అన్నమాట. అటువంటి గురువుకి ఈవేళ గురు పూర్ణిమ అంటారు. అంటే వ్యాస భగవానుడు పుట్టినరోజు అనమాట. వ్యాస భగవానుడు ఈవేళే పుడతా ఆయన ఆయన భగవంతుడు సాక్షాత్తు భగవత్ స్వరూపం, భగవంతుడే ఆయన ఆ రూపంగా పుట్టినటువంటి వాడు అనమాట. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. సాక్షాత్తు విష్ణుమూర్తి ఈ యొక్క వ్యాస మహర్షిగా పుట్టినటువంటి పుట్టారనమాట. ఈయన ఎవరు కడుపును పుట్టారు? పర పరాశరుడు సత్యవతిని కడుపు కడుపుని పుట్టినటువంటి వారు వీరు.
సత్యవతి.
ఆ దంపతులు వాళ్ళు కూడా తపస్సు చేసినటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా సామాన్యులు కాదు. అటువంటి వాళ్ళ యొక్క కడుపుని పుట్టినటువంటి వారు వ్యాధ వ్యాస మహర్షి వారు. అయితే కడుపుని పుట్టినటువంటి బిడ్డ కొద్ది కొన్ని నెలలకి పాకుతాడు, మరికొన్ని నెలలకి కూర్చుంటాడు, మరికొన్ని నెలలకి నడుస్తాడు. కానీ ఇక్కడ వ్యాధవ్యాసుడు పుట్టిన వెంటనే లేచినటువంటి వాడు, లేచి నిలబడి నడిచినటువంటి వాడు. అప్పుడు ఆయన ఏం చేశాడు? అమ్మతో చెప్పాడు పుట్టిన వెంటనే, అమ్మా నేను లోకాన్ని ఉద్ధరించడానికి పుట్టాను, అజ్ఞానంలో ఉన్నటువంటి ఈ మానవాళికి జ్ఞానాన్ని బోధించడానికి పుట్టాను, అందుచేత నన్ను ఆశీర్వదించు, నేను బయలుదేరుతాను అని చెప్పి అమ్మ యొక్క అనుగ్రహాన్ని తీసుకుని లోకంలోకి వెళ్ళినటువంటి, ప్రజల్లోకి వెళ్ళినటువంటి గొప్ప ఈ ఋషి ఎవరంటే ఈ వేదవ్యాసుడు అనమాట. పైగా ఏం చెప్పారు అమ్మతో? అమ్మా నువ్వేం బాధపడద్దు, నిన్ను ఎప్పుడన్నా నువ్వు నన్ను చూడాలనుకుంటే నన్ను స్మరించు, నేను వస్తాను అని చెప్పాడండి అమ్మతో.
సరే బయలుదేరాడండి. బయలుదేరారి బయలుదేరి వేదాలు వేదాలు భగవంతుడి చేత పుట్టబడ్డాయి. అటువంటి వేద వేదాలని నాలుగు వేదాలుగా విడదీశాడండి ఆయన. విడదీసి రాసి మళ్ళీ వేదాల్లోంచి మహాభారతం, అలాగే భాగవతం, అష్టాదశ పురాణాలు, ఇతిహాసాలు ఎన్నో రాసినటువంటి మహానుభావుడు. ఏ విధంగా రాశాడయ్యా అంటే, ఒక తల్లి తన బిడ్డకి అన్నం తినిపిస్తుంది. ఏ విధంగా తినిపిస్తుందండి? అందులో పచ్చిమిరపకాయ ఉన్నదో లేకపోతే ఇంకోటి ఉన్నదో అవి పక్కకి వేరి ఏదైతే తింటాడో తన పిల్లవాడు అదే ముద్దల రూపంలో తినిపిస్తుంది పిల్లవాడికి ఎప్పుడు కూడా తల్లి. మనమైతే మనం పెద్దవాళ్ళం కాబట్టి అందులో ఏముందో పక్కకి తీసేసి మనం తింటాం. కానీ పిల్లవాడికి తెలియదే, ఆ తల్లి ఆ ముద్దని చక్కగా తినిపిస్తుంది. అందులో వేస్ట్ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి పక్కకి తీసేసి ఆ యొక్క మంచి పదార్థం ఏదైతే ఉందో అది తినిపిస్తుంది తల్లి. ఆ విధంగా ఈ లోకాన్నంతటికీ కూడా గొప్ప గొప్ప గ్రంథాలు, ఇతిహాసాలు అందించినటువంటి మహానుభావుడు ఈ వేదవ్యాస మహర్షులు వారు. ఆ వేదవ్యాస మహర్షులు వారు ఇంకా చరిత్ర చెప్పాలంటే ఈవేళ ఎక్కడ చూసినా సాయిబాబా గుళ్ళల్లో పూజలు జరుగుతూ ఉంటాయి, అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆయన గురుదేవుడు. అలాగే ఎక్కడైతే గురువులు ఉన్నారో ఆ గురువులను తీసుకొచ్చి వాళ్ళని కూడా పూజిస్తూ ఉంటారు ఈ రోజుని. అలా ఎందుకు పూజిస్తారు అది గమనించండి మీరు అందరూ కూడా. ఏంటంటే వేదనిధి, వేదవతి అనే ఒక పుణ్య దంపతులు ఉన్నారు. వాళ్ళు చాలా పేదవారు, మహాభక్తులు. వాళ్ళు నిత్యం కూడా నోములు, వ్రతాలు, భగవంతుని యొక్క ఆరాధనలు చేసేటువంటి భక్తులు. వాళ్ళ గురువు గారు ఎవరయ్యా అంటే వేదవ్యాస మహర్షులు వారు. వాళ్ళిద్దరూ ఏమనుకున్నారంటే స్వామి యొక్క దర్శనం చేసుకోవాలి, గురుదేవుల యొక్క దర్శనం ఎలాగైనా చేసుకోవాలి అని వాళ్ళకి తపన ఉంది. ఈ వేదవ్యాస మహర్షుల వారు ఆంజనేయ స్వామి వారిలాగా, హనుమంతులాగా మరణం లేదు ఆయనకి, నిత్యము ఉండేటువంటి స్వామి. మరి ఆయన్ని పట్టుకోవాలంటే ఎలాగా, ఆయన దర్శనం దొరకాలంటే ఎలాగా అని తెలుసుకుని స్వామి వ్యాసులు వారు ప్రతిరోజు కూడా ఆ వారణాసి కాశీలో ఉన్నటువంటి ఆ గంగానదికి స్నానానికి వస్తారు, మారువేషంలో వస్తారు, ఎవరికి కనపడకుండా వస్తారు అని చెప్పేసి తెలుసుకుని ప్రతిరోజు కూడా నిరీక్షించాడు, ఎదురు చూశాడు, ఎలాగైనా సరే స్వామిని పట్టుకోవాలి అని.
అప్పుడు ఇంకా ఆయన దొరుకుతలేదు. అప్పుడు ఆ గురువు గారికి స్మరించాడు, వ్యాస మహర్షినే స్మరించాడు, ఏమైనా సరే ఈ వేళ ఆయన్ని పట్టుకోవాలి అని. సరిగ్గా అదే రోజుని ఒక భిక్షువుగా ఆయన మారువేషంతో గంగానది స్నానానికి పెడుతున్నప్పుడు అంతే కాళ్ళు పట్టేశాడు. ఎవరో మన వేదనిధి పట్టుకుని వదులుతలేదు. ఎవరయ్యా నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావు అంటే, అయ్యా మీరు వ్యాస భగవానులు, మీరు మీరు నా గురుదేవులు, మీ దర్శనం కోసం ఎన్నాళ్ళతో చూస్తున్నాను అంటే, అబ్బాయి నేను కాదు అని కాళ్ళు ఇలాగా దూరంగా విదిలించేశాడు. పట్టులు వదులుతలేదు. నేను కాదయ్యా అంటే వదులుతలేదు. తన్నేసినా కూడా వదలనే పరిస్థితిలో ఉన్నాడు. సరే అప్పుడు ఈయన ఏం చేశాడంటే, మన గురువు గారు ఒకసారి అటు ఇటు ఇలా చూశారు. చూసేటప్పటికి ఎవరు లేరు. చూడు నాయన, నేను వేదవ్యాసుడినే, నీకేం కావాలో కోరుకో అన్నాడు. అంటే అప్పుడు అయ్యా మీరు రేపు మా ఇంటికి ఆతిథ్యానికి రండి అని కోరుకున్నాడు. సరే వస్తాను అన్నాడు. ఎవరికి ఏం చెప్పకో, నేను ఈ వేషంలో ఉన్నాను ఇంకోరని ఏం చెప్పకో, సరే నేను వస్తాను మీ ఇంటికి అన్నాడు. సరే మళ్ళీ మొన్నాడు మంచి మంచి వంటలు వండి ఎదురు చూస్తున్నాడు. ఆయన వచ్చారు. చక్కటి బ్రహ్మాండమైనటువంటి షడ్రసోపేతమైనటువంటి రుచికరమైనటువంటి పదార్థాలన్నీ కూడా వండి పెట్టాడు గురువు గారికి. గురువుగారు ఆరగించారు. చాలా చాలా ఆనందం కలిగింది. నాయనా నీకేం కావాలో కోరుకో అని భార్యాభర్తలు ఇద్దరిని కూడా అడిగాడు మన స్వామి, మన గురువుగారు. అడిగినప్పుడు వాళ్ళిద్దరూ ఏమన్నారంటే, అయ్యా మాకు సంతానం లేదు, మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాము, ఎన్నో నోములు నోచాము, వ్రతాలు నోచాము, పూజలు చేశాము, నిత్య నామస్మరణ చేశాము, మిమ్మల్ని నమ్ముకున్నాము, మాకు సంతాన భాగ్యం కలిగించండి అని కోరినప్పుడు తథాస్తు, నీకు మామూలు సంతానం కాదు, ఐశ్వర్యవంతుడైనటువంటి మహామహా గొప్ప గొప్ప అన్నీ కూడా సమకూరినటువంటి ఐశ్వర్యవంతులు నీ కడుపున పుడతారు అని చెప్పేసి అని ఆశీర్వదించారు ఆయన. సరే నేను వెళ్తాను అన్నారు. వీళ్ళు బాధపడుతున్నారు, కన్నీరు పెట్టుకుంటున్నారు. అయ్యా గురుదేవా, మీరు మా ఇంటికి మా గృహానికి వచ్చి పావనం చేశారు, మాకు చాలా ఆనందంగా ఉంది, మీరు ఇప్పుడు వెళ్ళిపోవడం అంటే మాకు చాలా దుఃఖంగా ఉంది, మీరు మా ఇంట్లోనే ఉండిపోండి అని కోరారు. అలా అయితే ఎలాగా అంటే, అలా కాదండి, మీరు మా ఇంటి దగ్గరే ఉండండి అని.
ఒక పని చేద్దాం, ఈ లోకంలో ఎవరైతే భగవంతుడి గురించి చెప్తా ఉంటారో, ప్రచారం చేస్తూ ఉంటారో, ఎవరైతే ఇతిహాసాల గురించి చెప్తా ఉంటారో, ఎవరైతే పురాణాలు చెప్తా ఉంటారో అటువంటి గురువుల రూపంలో నేను ఉంటాను. వాళ్ళ శరీరాన్ని ఆవరించి నేను ఉంటాను. నా వల్లే వాళ్ళు పలుకుతారు, ఏ పలికినా వాళ్ళే. ఈవేళ నేను పలికినా ఆయన పలికించిందే. ఆ విధంగా నేను వారందరిలోనూ కూడా ప్రవేశించి నేను పలుకుతూ ఉంటాను. అటువంటి వారిని మీరు తీసుకొచ్చి వారికి సన్మానం చేసిన, పూజించిన, నాకు చేసిన ఫలితం మీకు ప్రాప్తిస్తుంది. నేను ఈ రూపంలో ఉంటాను. నేను ఎప్పుడు కూడా ఎవరి ఇంట్లో అయినా సరే, ఎవరికైనా సరే, ఎక్కడ గురు సన్మానాలు జరిగినా కూడా అది నాకే జరిగినట్టు అని చెప్పినటువంటి మహానుభావుడు వేదవ్యాస మహర్షుల వారు. అందుకనే ప్రతి చోట కూడా ఈవేళ గురువులకి సన్మానం జరుగుతూ ఉంటుంది. అటువంటి గొప్పవాడైతేనే అర్హుడు, అందరూ అర్హుడు కాదు. నిరంతర సాధన చేయాలి, నిరంతరము భగవంతుని నామస్మరణ చేయాలి, నిరంతరము భగవంతుడి గురించి ప్రచారం చేయాలి. అటువంటి గురుదేవులకే ఈ పూజకు అర్హులు. ఇక తర్వాత ఏంటంటే ఈ వేదవ్యాస మహర్షులు వారు తన యొక్క శిష్యుని తీసుకుని ప్రతిరోజు కూడా గంగానది స్నానానికి వెళ్ళి ఒక్కసారి ఊరిలో ప్రవేశించి భిక్షాటన చేసి అవి వండుకొని తిని సాయంత్రం ఆ యొక్క ఆ అన్నపూర్ణేశ్వరి మాతని, ఆ కాశీ విశ్వేశ్వరుని దర్శించుకునేవారట. ప్రతిరోజు అలాగే జరిగింది. స్నానం చేయడం, భిక్షాటన చేయడం, వండుకుని తినటం, స్వామిని దర్శించడం. ఒకరోజు ఈశ్వరుడు అన్నాడట, పరమేశ్వరుడు, ఏమని? అన్నపూర్ణ, ఈవేళ మనం ఇతనికి ఏమీ దొరకకుండా చేద్దాం ఒక మూడు రోజుల పాటు, నా మాట విను, ఏం చేస్తాడో చూద్దాం అన్నాడట పరమేశ్వరుడు. సరే అన్నది అమ్మ అన్నపూర్ణేశ్వరి. స్నానం చేశాడు, భిక్షాందేహి అని బయలుదేరాడు. ఎవరు కూడా భిక్ష వేయటం లేదు. ఇంటికి వచ్చాడు, పస్తుతో పడుకున్నాడు, ఆకలి. మళ్ళీ రెండో రోజు వెళ్ళాడు, స్నానం చేశాడు, మళ్ళీ ప్రజలందరి దగ్గరికి వెళ్ళాడు, ఊళ్ళోకి వెళ్ళాడు, భిక్షాటన అడిగాడు, ఎవరు వేయలేదు. మళ్ళీ రెండో రోజు పస్తుతో పడుకున్నాడు. సరే మూడో రోజు వెళ్ళాడు, స్నానం చేశాడు నదిలో, గంగా నదిలో, ఊళ్ళోకి వచ్చి భిక్షాందేహి భిక్షాందేహి అని ఆ యొక్క శిష్యులతో ఆ అందరినీ అడిగాడు, కానీ ఎవరు వేయలేదు. ఒక పక్కనే కారు కడుపు మంట ఒక్కసారి వచ్చింది ఉగ్ర రూపం ఇతనికి. ఈ ప్రజలందరూ కూడా ఎంతో ధర్మాత్ములు అనుకున్నాను, పుణ్యాత్ములు అనుకున్నాను, గొప్పవాడు అనుకున్నాను. ప్రతిరోజు వేసేటువంటి భిక్ష మూడు రోజుల నుంచి వేయటం లేదు.
అని ఈయనకి ఉగ్ర రూపం వచ్చి వెంటనే కోపం వచ్చి వీళ్ళకి తినటానికి తిండి లేకుండా పోవుగాక, వీళ్ళకి ధనం లేకుండా పోవుగాక, మూడు తరాల వరకు కూడా వీళ్ళకి మోక్షం లేకుండా పోవుగాక అని శపించేద్దామని మనసులో వచ్చింది. వచ్చిందంటే అయిపోద్ది, కానీ రాబోతుంది శపించేద్దామని మనసులో అనుకున్నాడు. భోజనం చేసేటప్పుడు ఆ యొక్క ఆ పరమేశ్వరుడు అక్కడే ఉన్నాడు. ఆమె ఇక్కడ విషయం ఏంటంటే, అప్పుడు ఎప్పుడైతే శపించేద్దాం అనుకున్నాడో ఆ కాశీ అన్నపూర్ణేశ్వరి తల్లి ఒక గుమ్మంలోంచి చూసి పిలుస్తుంది, స్వామి రండి అని. ఆ ఎవరు ఈ పుణ్యవతి, ఎవరు ఇది ఈ యొక్క ఈ గొప్ప అపరూ అపురూపమైనటువంటి గొప్ప సౌందర్య రాశి అయినటువంటి ఈవిడ ఎవరిని నేను ఎప్పుడు చూడలేదు, ఈవిడ పిలుస్తుందని వెళ్ళాడు. అయ్యా స్వామి చాలా ఆకలితో ఉన్నట్టున్నారు, వెళ్ళి గంగానదికి వెళ్ళి స్నానం చేసిరండి, మీకు భోజనం ఏర్పాటు చేస్తాను అన్నారు. తల్లి ఎవరు? అన్నపూర్ణేశ్వరే. అప్పుడు స్నానం చేసి వచ్చాడు. కూర్చుని భోజనం చేస్తున్నాడు. గుమగుమ వాసనలు ఎప్పుడు కూడా అటువంటి వాసనలు ఈయన ఎప్పుడు ఎరగడం. ఏమిటి ఎంత రుచిగా ఉన్నాయి, ఎంత గొప్పగా ఉన్నాయని తింటున్నాడు. పక్కనే ఆ మారు వేషంలో ఈశ్వరుడు కూడా తింటున్నాడు. అప్పుడు అంటున్నాడు ఈశ్వరుడు, ఏమయ్యా నువ్వు ఎంత గొప్పవాడు అయితే మాత్రం నువ్వు చేసిన పని బాగుందా? నీకు ఎప్పుడూ కూడా ప్రతిరోజు భిక్షేస్తున్నారే, మూడు రోజులు వేయకపోతే నువ్వు శపిస్తావా? నువ్వు నువ్వు పెట్టేది మామూలు చేపనా కర్మ, తప్పు కదా అటు అటు పని చేయడం నువ్వు. అప్పుడు తప్పు అయిపోయింది స్వామి, పొరపాటు అయిపోయింది, అజ్ఞానంలో పడిపోయాను, ఎంత గొప్ప సాధన చేస్తే సుఖమేంటి, నా తప్పులు క్షమించమని అని కోరాడు సాక్షాత్తు పరమేశ్వరుడు. అప్పుడు ఆయన చెప్పాడు, నాయన నువ్వు ఈ కాశీకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండు, నువ్వు ఎప్పుడైనా పుణ్యదినాల్లోనే రావాలి. ఇప్పుడు ఇవాళ వ్యాస పౌర్ణిమ, రేపు కార్తీక పౌర్ణిమ, ఇంకొకటి శ్రావణ పూర్ణిమ, ఇలాగ ఇటువంటి సందర్భాల్లోనే నువ్వు రావడానికి వీలవుతుందా తప్ప నిత్యము రావడానికి వీల్లేదు అని ఆ వ్యాస కాశీ అంటారు. వ్యాస కాశీ ప్రతివాడు కూడా కాశీ వెళ్ళేటువంటి వాడు అక్కడ వ్యాస కాశీని దర్శిస్తే వేదవ్యాస మహర్షిని దర్శించినట్టే. అందుకని భక్తులారా అందరూ కూడా వ్యాస మహర్షిని తలుసుకోండి. వ్యాం వ్యాసాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకుంటే ఆయన యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈవేళ ఈ గురు సన్మానం మన వివేకానంద స్వామి సంస్థ అయినటువంటి ఏమండి వెంకయ్య నూకరాజు గారు ఈవేళ వారి గృహానికి తీసుకొచ్చి గురుస్వామిని సన్మానించడం జరిగింది.
వెంకయ్య నూకరాజు గారు, వెంకయ్య నూకరాజు గారు.
అలాగే వారి యొక్క అనుచరులు
రఘురామ్ అండి, విశ్వ హిందూ పరిషత్
రఘురామ్ గారు, విశ్వ హిందూ పరిషత్
రామారావు గారు, పొనగంటి రామారావు.
రఘురామ్.
పొన్నగంటి రామారావు, పొన్నగంటి రామారావు.
అయ్యా పొన్నగంటి రామారావు గారు, వీరు కూడా వారితో పాటు ఐక్యమై గురుస్వామిని సన్మానించి పాదపూజ చేసి ఈ యొక్క సన్మానం చేయడం జరిగింది. ఇదంతా కూడా ఈ ఫలితం అంతా కూడా ఆ యొక్క వ్యాస భగవానుడు వీరికి సదా గొప్ప ఫలితాన్ని ప్రాప్తం చేయాలని, స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని నేను వ్యాస భగవానుని పూజిస్తా ఉన్నాను.
రామయ్య అచ్చి అచ్చింతలు కలిపావా?
జై శ్రీరామ్, జై
కలపలేదా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్.
అచ్చింతలు.
జై శ్రీరామ్.